Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం pink tea ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా healthy tea అండి, చాలా చాలా healthy tea, organic tea అనమాట. మరి అందుకోసం కావలసిన పదార్థాలు బీట్రూట్, క్యారెట్, అల్లం ముక్క, అలాగే దాల్చిన చెక్క. బీట్రూట్ మనకి హాఫ్ సరిపోతుందండి. మనం ముందుగా ఒక గిన్నెలో లీటర్ వాటర్ తీసుకోవాలి. అందులో మనం దాల్చిన చెక్కని ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ నీళ్ళని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద నీళ్లు మరిగే అంతసేపు కాచుకోవాలి. ఈ లోపల మనం బీట్రూట్ని, క్యారెట్ని చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ బాగా మెత్తగా రావటానికి మనం విడి వాటర్ యాడ్ చేయకూడదండి. మనం ఏదైతే వాటర్ మరిగించుకుంటున్నామో ఆ వాటర్ని టూ స్పూన్స్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఇంకా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. మన నీళ్ళు మరిగిపోతున్నాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఈ వాటర్ని మిక్సీ జార్లో పోసుకోవాలి. ఈ వాటర్ని మనం మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని మనం వడపోసుకోవాలండి. వేడి వేడిగా ఉంటాయి ఈ pink tea మాత్రం చాలా హెల్దీ. నిజంగా ఒక్కసారి టేస్ట్ చేశారంటే మీరు మామూలు టీ తాగటం మానేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్దీ. మనం వీటిని ఇలా అయినా తీసుకోవచ్చండి. ఇలా కూడా తాగలేము అనుకునే వాళ్ళు ఇందులో కొంచెం తేనె కలుపుకొని తాగితే మన pink tea రెడీ అయిపోయినట్లే. చాలా healthy tea, డాక్టర్స్ సజెస్ట్ చేసిన టీ అండి ఇది. మనకి బ్లడ్ కూడా పడుతుంది ఎర్లీ మార్నింగ్ ఈ టీ తీసుకోవటం ద్వారా. అలాగే డయాబెటీస్తో ఎవరైతే సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళకు కూడా ఇది చాలా హెల్దీ అనమాట. మరి ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.